2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ సిరి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జై జగదీష్ గారు, business coach. Entrepreneurship and skill development ప్రోగ్రాంలో భాగంగానే సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ ఎప్పుడైతే స్టార్ట్ చేశామో, ఒక ఇనిషియల్గా ఎవరైనా కూడా ఒక బిజినెస్ని మొదలు పెట్టాలి అంటే వాళ్ళు ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉపయోగపడే వీడియోలు అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ 10th ఎపిసోడ్లో ఎస్పెషల్లీ ఒక బిజినెస్ని స్టార్ట్ చేసేటప్పుడు ఫైనాన్షియల్గా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు, దీనికి ఎంత అవుతుంది, నా దగ్గర అంత బడ్జెట్ లేదు అని. సో మరి ఈ బడ్జెట్ని ఏ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే మనకి ఎక్కువగా అనిపించకుండా చాలా స్మూత్గా మన బిజినెస్ అనేది వెళ్ళడం జరుగుతుంది. దీని గురించి ఈరోజు కంప్లీట్గా వివరణ ఇవ్వడానికి జగదీష్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మీరు అన్నట్టుగానే చాలా మంది కూడా ఎవరైతే ఇనిషియల్గా బిజినెస్ మొదలు పెడుతున్నారంటే, బిజినెస్ చేద్దాము అంటే ఫస్ట్ గుర్తొచ్చేదే నా దగ్గర డబ్బులు ఉన్నాయా, ఉంటే ఇంతే అమౌంట్ ఉంది, ఈ అమౌంట్ ఈ బిజినెస్కి సరిపోతుందా, ఎలా మేనేజ్ చేయాలి అర్థం కావట్లేదు అనుకుంటారు.
అవును. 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 ఎస్.
ఎలా సార్ ఒక బిజినెస్ని మొదలు పెట్టేటప్పుడు ఫైనాన్షియల్గా బడ్జెట్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే ఎలా డిజైన్ చేసుకోవాలి?
చాలా ఇంపార్టెంట్. బ్లూ ప్రింట్లు మనం ఇందాక అనుకున్నాం కదా, బ్లూ ప్రింట్లు ఆర్థిక ప్రణాళికలు కూడా ఒక చాలా చాలా ముఖ్యం. సపోజ్ ఒక 1 crore project cost అవుతుంది అనుకో, కనీసం మన దగ్గర బ్యాంకు లోన్కి వెళ్తే 20 లక్షలు 25 లక్షలు ఉంటేనే బ్యాంక్ ఆ 75 లక్షలు ఇస్తుంది. కొన్ని చోట్ల మన దగ్గర 25 లక్షలు బ్యాంకు మన దగ్గర ఉండి బ్యాంకు ఇచ్చినా కూడా ఇంకా స్కోప్ ఉండాల్సి వస్తుంది. ఒక 5-10% తెలియకుండానే ఎక్స్ట్రా అమౌంట్ మనకు ఉండాల్సి వస్తుంది. అంటే 35% కూడా మనకు ఉండాల్సి వస్తుంది అనమాట. కొన్ని చోట్ల ఏమవుతుందంటే పార్ట్నర్షిప్లో దిగుతున్నారు అనుకో, కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. నేను ఒకటే చెప్తాను, నేను 70 to 80% of the fund అది బ్యాంకు లోన్ రూపంలో రాని, మన ఓన్గా అరేంజ్ చేసుకొని పార్ట్నర్స్ అరేంజ్ చేయని, ఏంజల్ ఇన్వెస్ట్మెంట్ రాని, ఒక 70 to 80% of the budget రాకుండా అసలు వ్యాపారం మొదలు పెట్టద్దని నేను చెప్తా ఉంటాను. నేను కోటి రూపాయలు అనుకుంటే ఒక 70 లక్షల నుంచి 80 లక్షలు ఏదో రూపంలో మన దగ్గర అకౌంట్లో వచ్చి ఉండాలి కొబ్బరికాయ కొట్టే ముందే. అంటే మినిమం ఏదైతే బేసిక్ స్టార్టప్ ప్రొసీజర్స్ ఉన్నాయనుకో, 2-3 లక్షలు అవుతుంది, అది తప్పదు. అది ఏది ప్రణాళిక తయారు చేసుకోవటానికి కావచ్చు, రీసెర్చ్ చేయడానికి కావచ్చు, అది మనం వ్యాపారం మొదలు పెట్టకుండా ముందే ఖర్చులు ఉంటాయి. అది ప్రాజెక్టు ఎక్స్పెండిచర్ ఏదైతే ఉంటాయో అవి తప్పదు. అది వాటి గురించి నేను చెప్పట్లేదు. అవి అయితే మనం పైలట్ ప్రాజెక్టు స్టార్ట్ చేయటానికి కానీ, నేను చెప్పేది ఏంటంటే మెయిన్ ప్రాజెక్ట్ సబ్జెక్ట్లోనే మాట్లాడుతున్నాను నేను. ప్రీ ప్రాజెక్టుకి సంబంధించి అయితే ఆ ఎక్స్పెండిచర్స్ రెడీగా ఉంటేనే మనం దిగాలి. మనం అన్నీ రీసెర్చ్ చేసుకుని, అన్నీ చేసుకుని, ఒక ప్రణాళిక తయారు చేసుకుని, అప్పుడు మనం ఫ్యామిలీ మెంబర్స్ని కానీ బయట వాళ్ళని కానీ చేస్తేనే కదా. వాటికి కూడా డబ్బులు ఇవ్వమంటే ఎవరెవరు వద్దంటారు అసలు. ఆ ప్రజెంటబుల్ వేలోకి వెళ్ళినాకే మనం బ్యాంకర్ దగ్గరికి వెళ్ళటము, లేదు ఇంకో పార్ట్నర్స్ కలవటం, ఒక్కొక్కసారి పార్ట్నర్స్ కలవటం. సో ఈ ప్రణాళికలు ఏంటంటే ఒక 2-3 అంశాలు మేజర్గా ఉంటాయి. ఫస్ట్ అంశం ఏంటంటే మూలధనం ఏంటి, రా మెటీరియల్ కాస్ట్ ఏంటి, తర్వాత మంత్లీ రికరింగ్ ఎక్స్పెండిచర్స్ ఏంటి, ఇవన్నీ మిషనరీ ఏంటి, ఇలా ఒక ఆఫీస్ అయితే ఆఫీసు, ఫ్యాక్టరీ అయితే ఫ్యాక్టరీ, ఆ సెటప్ ఏంటి, ఇవన్నీ కలిపి బేసిక్ ప్రాజెక్టు ఎక్స్పెండిచర్ అనమాట. అది ఎవరైనా సరే మొదలు పెట్టాల్సింది. ఆ వివరాలు ఒక పార్ట్లో ఉంటాయి. రెండో పార్ట్ ఏంటంటే ప్రణాళికలో భాగంగా ప్రొజెక్షన్స్, లాభదాయకతని నెక్స్ట్ 4-5 ఇయర్స్లో మన ఎంత టర్న్ ఓవర్ ఉంటుంది, ప్రాఫిటబిలిటీ ఎంత ఉంటుంది అనేది ప్రొజెక్షన్స్ వెయ్యాలి. ఇవి జనరల్గా ఏంటంటే మనకెంత నాలెడ్జ్ ఉన్నా కూడాను ఒక ట్యాక్స్ కన్సల్టెంట్ కానీ ఆడిటర్ కానీ దీనికి మనకి హెల్ప్ చేస్తారనమాట. ప్రాజెక్ట్ రిపోర్ట్ జనరల్గా అందరూ మనం చేంజ్ చేసుకుంటూ ఉంటాము వేరే వాళ్ళతో. నేను అడ్వైజ్ ఏం చెప్తానంటే ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఒక 10-12 అంశాలు ఉంటాయని చెప్తాను నేను. ఆ 10-12 అంశాలు మనకి మనమే మన చేతులతోనే తయారు చేసుకుంటే బెటరు. ఇది కూడా ట్రై చేయొచ్చు, బట్ దీన్ని ఏంటంటే ఫైన్ ట్యూనింగ్ అంతా కూడాను మనకు ఒక ఆడిటరు, ట్యాక్స్ కన్సల్టెంట్ సహాయంతో మనం చేసుకోగలిగితే బాగుంటుంది. ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఆర్థిక ప్రణాళికలో మూడో విభాగం ఏంటంటే క్యాష్ ఫ్లో స్టేట్మెంట్. ఇప్పుడు ఈ ప్రొజెక్షన్స్ అన్నీ ఒకటి, నిజంగా cash flow statement ఎలా తయారవుతుందంటే రియలిస్టిక్గా మనం ప్రొడక్ట్ కాస్ట్ ఏంటి, మనకి మార్కెటింగ్ కాస్ట్ ఏంటి, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఏంటి, రా మెటీరియల్ కాస్ట్ ఏంటి, మన లేబర్ కాంపోనెంట్ ఏంటి, ఎక్స్ ఫ్యాక్టరీ కాస్ట్ ఏంటి, ఇట్లా రకరకాల కాస్ట్లు ఉంటాయి. ప్రొజెక్షన్స్ are different, జనరల్గా ఉంటాయి, ఓవరాల్గా ఉంటాయి. ఇక్కడ మనం రియలిస్టిక్ సేల్స్, ఇప్పుడు మార్కెటింగ్ ఎంత బడ్జెట్ ఖర్చు పెడుతుంటే మొదటి నెలలో ఎంత మార్కెటింగ్ ద్వారా సేల్స్ రావచ్చు, మొదటి 6 నెలలు ఎంత రావచ్చు, మొదటి ఫైనాన్షియల్ ఎంత రావచ్చు, రియల్ క్యాష్ ఫ్లో స్టేట్మెంటు. మనం 10 లక్షల రూపాయలు ఈ నెల ఖర్చు పెడుతుంటే మన రెవెన్యూ 10 ఎంత వస్తుంది ఈ నెల, రెండో నెల ఎంత వస్తుంది, మూడో నెల ఎంత వస్తుంది, నాలుగో నెల ఎంత వస్తుంది, ఇలాంటి క్యాష్ ఫ్లో స్టేట్మెంటు దానిలో ఉండాలి. అంటే ఈ 3 రకాల పద్ధతులు కనుక ఓకే అయితేనే ఆర్థిక ప్రణాళిక అవుతుంది. నేనేమన్నానంటే ఆర్థిక ప్రణాళికలో నిధుల లభ్యత కూడా ఒక ప్రణాళిక. అంటే ఇప్పుడు యాక్చువల్ జనరల్గా ఎక్కడ కూడా చెప్పరు. నేను నాలుగో పాయింట్గా ఏం చెప్తానంటే వాళ్ళ దగ్గర ఎంత అవైలబిలిటీ ఉంది ప్రాజెక్ట్ కాస్ట్ కన్నా ముందు, ప్రాజెక్ట్ ప్లానింగ్ ఎంత, వీళ్ళది లభ్యత ఎంత అనే బేస్ చేసుకునే వీళ్ళు మార్కెట్లోకి వెళ్తే బాగుంటుంది. ప్రాజెక్ట్ రిపోర్ట్లో భాగంగా ఆర్థిక ప్రణాళిక, బడ్జెటింగ్ అంటే దీనిలో చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. ఎంతమంది ఎంప్లాయీస్ని మొదటి నెల ఎంతమంది ఎంప్లాయీస్, తర్వాత ఎంత పెరుగుతున్నారు, సంవత్సరం ఎండింగ్ అయ్యేటప్పటికి మిషనరీ ఏమైనా పెంచుతున్నామా, బూట్ స్ట్రాపింగ్ మోడలా సింగిల్ డైరెక్ట్ మోడల్ అనేది కూడా ఉంటుంది. బూట్ స్ట్రాపింగ్ ఏంటంటే సపోజ్ కోటి రూపాయల ప్రాజెక్ట్ అనుకో, మొత్తం కోటి రూపాయలు పెట్టరు, ఓ 10 లక్షలు పెడతారు, 20 లక్షలు పెడతారు, దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ పెంచుకుంటూ ఉంటారు. అప్పుడు 10 లక్షలు 20 లక్షలు పెట్టినప్పుడు ఉండే మ్యాన్ పవర్కిను 50 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే మ్యాన్ పవర్కి కోటి రూపాయలు ఉండే మ్యాన్ పవర్కి తేడా ఉంటుంది. అట్లాగే అవుట్పుట్ కూడా తేడా ఉంటుంది. ఇది కొంచెం కాంప్లెక్సిటీ అనమాట. ఇది కాంప్లెక్సిటీ అవుతుందని చెప్పేసి జనరల్గా బ్యాంకర్స్ కానీ వీళ్ళు కానీ ఫేజ్ 1 ఫేజ్ 2లా కాకుండా సింగిల్గానే శాంక్షన్ చేసేస్తూ ఉంటారు. నేను ఎవరికైనా రిక్వెస్ట్ చేస్తానంటే ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసేటప్పుడు అందుకని ఫేజ్ 1 ఫేజ్ 2 ఫేజ్ 3 ఫేజ్ 4 అని ఈవెన్ బ్యాంక్ లోన్ ఇస్తున్నా ఇప్పుడు మనం 20 లక్షల కోటి రూపాయల లోన్ శాంక్షన్ చేసుకుని ఇప్పుడు 20 లక్షలు తీసుకుంటే మళ్ళీ వాళ్ళు ఇస్తారో లేదో భయపడద్దు, వాళ్ళు కంపల్సరీగా ఇస్తారు. ఫేజ్ 1గా వెళ్తే ఏమవుతుందంటే అప్పుడు దేనికి దానికి ఇండివిజువల్ ప్రణాళిక ఇస్తామన్నమాట. ఓవరాల్ ప్రాజెక్ట్కి ప్రణాళిక ఇస్తాము, ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 కూడా డీటెయిల్డ్గా ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తాం.
సార్, ఇంకా ఎవరికైనా కూడా బిజినెస్ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా విజిట్ చేయాలి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ఎలా ఉంటుంది?
ఇదేనమ్మా. సో మన స్క్రోల్ అవుతున్న నెంబర్ని మార్నింగ్ 11 to 5 వాళ్ళు కాల్ చేయొచ్చు. తర్వాత ఒక రీజనబుల్ ఫీజెస్ మనము ఛార్జ్ చేస్తాం, చాలా రీజనబుల్. సో మొదటడుగు తప్పటడుగు వేస్తే అది ఎప్పటికీ ఇబ్బంది అవుతుంది, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. సో Money పోతుంది, తర్వాత సమయం కూడా పోతుంది, సో ఇంట్రెస్ట్ కూడా పోతుంది, వాళ్ళకి వాళ్ళ మీద కాన్ఫిడెన్స్ పోతుంది. సో ఒక మంచి బిజినెస్ చేయాలనుకున్నప్పుడు ఒక సక్రమంగా ఒక మంచి గురువు సమక్షంలో, ఒక మంచి మెంటరు, ఒక కోచ్ సమక్షంలో వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తూ కనుక చేసుకోగలిగితే చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. సో ఎవరికైనా మనం చక్కగా ప్రాపర్గా మంచి గైడెన్స్ చేద్దాం. సో ఎవరైనా కూడా మనం సంప్రదించవచ్చు.
Anyways, thank you sir. Thank you so much.
Thank you అమ్మా, thank you, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.